ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానినః గోత్రస్య నామధేయస్య శివగోత్రోద్భవస్య వెంకటరత్నం నాయుడు నామధేయస్య లక్ష్మీదేవి నామధేయస్య గౌతమ్ నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయు ఆరోగ్యస్థైశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థమితి కీర్తిశేషులు గాయత్రి జయంతి సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సంహితః క్రియ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి నమః. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. ధూపదీపానంతరమతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు. వ్యాపార అనుకూలతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు.